ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. ఎనభై ఐదో కీర్తనలో తొమ్మిదో వాక్యం, మన దేశములో మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయన భయపడే వారికి సమీపముగా ఉన్నది. మన దేశములో మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడే వారికి సమీపముగా ఉన్నది. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దేశములో మహిమ నివసించటం మనలో మహిమ నివసించటంతో ప్రారంభమవుతుంది. ముందు మనలో నివసించాలి, నెక్స్ట్ స్టెప్ మన కుటుంబంలో నివసించాలి, నెక్స్ట్ స్టెప్ మన చుట్టూ ఉన్న నివాసాల్లో మహిమ నివసించాలి, అది గ్రామానికి పాకాలి. ఆ తర్వాత మండలాలు, జిల్లా, రాష్ట్రము, దేశము. దేశములో మహిమ నివసించాలి అనేది దేవుని యొక్క కోరిక. మనలో మహిమ నివసించాలనేది దేవుని కోరిక. దేశములో మహిమ నివసించాలంటే అది మనతోనే ప్రారంభం అవ్వాలి. దేవుని మహిమ మోషే గారి ముఖం మీద ప్రకాశించగా ప్రజలు చూడలేకపోయారు. ఇప్పటికీ మోషే గారి ద్వారా దేవుడు చేసిన కార్యాల గురించి మనం చెప్పుకుంటున్నాం. సుమారుగా ఐదు వేల సంవత్సరాల నుంచి చెప్పుకుంటున్నాం. సుమారుగా కరెక్ట్ క్యాల్కులేషన్లో తప్పు చెప్పానని వాటి జోలికి వెళ్ళొద్దు. వేల సంవత్సరాల నుంచి, సరేనా, వేల సంవత్సరాల నుంచి చెప్పుకుంటున్నాం. మనం చూడలా, మనం ఎరగలా, మనకు తెలియదు. వ్రాయబడిన వాక్యాన్ని మనం నమ్ముతున్నాం. మనం లేకపోయినా కానీ మనలో మహిమ నివసించిందని రాబో తరాలు చెప్పుకునే అనుభవాన్ని మనం నేర్చుకోవాలి. పిల్లలకి నా తర్వాత ఉన్నవారికి నేను శాపం మిగిల్చి వెళ్ళకూడదు. మా తండ్రిలో మహిమ నివసించింది, సంఘబిడ్డలు మా సేవకుడిలో మహిమ నివసించింది అనే రీతిగా మనం దేవునికి అంటుకట్టబడి ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారికి అంటుకట్టబడి ఉండాలి. నా మహిమను నేను ఎవరికి ఇచ్చువాడిని కాదన్నాడు. ఇచ్చువాడిని కాదని చెప్పిన దేవుడు దేశంలో మహిమ నివసించాలని ఎట్ట కోరుకుంటాడు? మరి అది మన ద్వారా ఎవరికి ఇవ్వాలని ఇష్టపడతాడో వాళ్ళకి ఇస్తాడు. మహిమను పొందుకోవటాని కోసం నిన్ను నన్ను దేవుడు ఏర్పరచుకుంటే మనం ధన్యులమే. దేశంలోకి మహిమ రావాలంటే మన ద్వారా ప్రారంభం అవ్వాలి. మరి నీ ద్వారా నీ ఇంట్లో, నీవు ప్రయాణం చేస్తున్న స్థితిలో, నీ ఆఫీసులో, నీ పనిచేస్తున్న స్థలంలో, నువ్వు సేవ చేస్తున్న స్థలంలో దేవుని యొక్క మహిమ నీలో నివసిస్తుందనే సాక్ష్యము ప్రజలు చెప్పుట చేత మనం ధన్యులమైనట్టే.
ఏదో ముఖస్థితి కోసం చెప్పే మాటలు మనం పట్టించుకోవద్దు. కానీ దేవుని యొక్క మహిమ నివసించాలంటే మోషే గారిలాగా దేవునితో గడిపే అనుభవం రావాలి. దేవునితో గడిపే అనుభవం లేకుండా ఆ మహిమ నివాసం చేయదు. నిన్ను చూచినప్పుడు రాజులు నీకు భయపడతారు. నిన్ను చూచినప్పుడు పనివారు నీ యొక్క స్నేహం కోరుకుంటారు, నీ మాట కోరుకుంటారు. మహిమ నివసించడం అంటే అది. అధికారులు ఫలానా వానితో సంప్రదిస్తే ఈ కార్యం జరుగుద్దని యోసేపు గారిలాగా మెప్పు పొందినట్లుగా మహిమ, దేవుని మహిమ మనలో నివసించడానికి దేవుడు కోరుకుంటున్నాడు. మరి నిన్ను అలాగా దేవుడు కోరుకుంటున్నాడు, నన్ను అలాగా కోరుకుంటున్నాడు. ఆయన మనలో నివసించాలి, మహిమ నివసించాలి అంటే మనం దీనులమై ఉండాలి, విరిగి నలిగిన మనసు కలిగి ఉండాలి. అట్టి స్థితి ఆత్మదేవుడు మనకు దయచేయునుగాక. Thank you and God bless you.